Sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారం. నా పేరు కట్ట రమేష్. నేను ఒక మూలికా వైద్యం గురించి చెప్పబోతున్నాను. మూలికా వైద్యం ఏమిటంటే, చాలామంది యూట్యూబర్స్ నుంచి వెళ్ళి నాకు కాల్స్ రావడం జరిగింది. సార్, మాకు చాలా షుగర్ పుండ్లు అయినాయి, కాలు మీద పెద్ద పెద్ద గాయాలు అయినాయి, షుగర్తో ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఆ షుగర్తో ఇబ్బంది పడినటువంటి గాయాలు ఏవైతే ఉన్నాయో ఆ గాయాలు మానడానికి మంచి ఏదన్నా మూలికా వైద్యం ఉంటే చెప్పండి అని చెప్పడం జరిగింది. వాళ్ళ కోసం, మన అందరి కోసం, మన రాష్ట్రంలో ఉండేటటువంటి ఎవరైతే షుగర్ పుండ్ల మీద ఇబ్బంది పడుతున్న వాళ్ళకు మంచి వైద్యం చెప్తాను. ఆ చెక్కను, ఆ చెట్టు యొక్క చెక్కను తీసుకొని వచ్చి ఒక పావు కేజీ తీసుకొని రావాలి. చెక్క ఒక పావు కేజీ తీసుకొని వచ్చి వాటిని కాల్చి భస్మం చేయాలి. వాటిని కాల్చి భస్మం చేసి ఎక్కడైతే షుగర్ పుండ్లు ఉన్నాయో అక్కడ దాన్ని చల్లినట్లయితే షుగర్ పుండ్లు అనేది కంప్లీట్ అవుతుంది. అది ఏం చెట్టు అనేది నేను ఒకసారి చూపెడతా, మీరు ఒకసారి ఆ చెట్టును చూడండి. మీకు అందుబాటులో ఉంటుంది. అది ఏ ప్రతి ఊర్లో లేని చెట్టు లేదు. అది గడప గడపకు ఉంటుంది, అడవికి అడవికి ఉంటుంది. మనము స్వచ్ఛందంగా దాని యొక్క పండ్లు తింటూ ఉంటాము, మనం చారు పెట్టుకుంటూ ఉంటాము. మనం చారు, పలిచి పులుసు కానీ ఇలాంటి ఎన్నో కూరలలో ఆ చెట్టు లేనిది ఆ కూర లేదు. ఆ చెట్టు ఏందో నేను ఇప్పుడు మీకు చూపెడతాను. ఏదైనా నేను చూపెడతాను, ఇటు రండి ఒకసారి చూపెడతా. ఆ చెట్టు అందరికీ తెలుసు. ఆ చెట్టు సర్వరోగ నివారిణి. దానితో ఎన్నో వైద్యాలు, ఎన్నో రోగాలు ఉన్నాయి. ఆ చెట్టు ఒకసారి చూపెడతా ఇటు. ఇగో ఇది చింత చెట్టు. ఒకసారి చింతమాను చూపెట్టండి. దీన్ని చింతమాను అంటారు. ఇది చింత చెట్టు, చింతమాను అంటారు. దీని ఆకులు ఇట్లా ఉంటుంది. ఒకసారి ఇట్లా ఇది ఇట్లా చింత చెట్టు. ఈ చింత చెట్టు మండ ఇట్లుంటుంది. ఇదిగో ఆకులు, ఇది అందరికి తెలిసిన విషయమే. చింత చెట్టు, ఇది చింత చెట్టు. ఈ చింత చెట్టు ఒక రెండు రోగాల మీద కూడా ఉపయోగపడుతుంది. ఫస్ట్ది ఏంటంటే, ఈ చింత చెట్టు యొక్క లేత కొనలు ఒక గుప్పెడు తీసుకొని వచ్చి దాన్ని మంచిగా జ్యూస్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి జ్యూస్ చేసుకున్నట్లయితే అట్లా డైలీ ఒక 11 రోజులు, రోజు బై రోజు 11 రోజులు తాగినట్లయితే కళ్ళు బాగా కనిపిస్తాయి, మంచిగా ఉంటాయి. ఒక కళ్ళు ఎవరికైతే కనిపిస్తలేవు అంటారో అది కంపల్సరీ కళ్ళు మంచిగా కనిపిస్తాయి. మళ్ళీ ఇంత నవ్వుతూ జీలకర్ర వేసుకొని తాగాలి. ఈ లేత కొనలు, చింత చెట్టు యొక్క లేత కొనలు ఒక 11 రోజులు డే బై డే ఒక గ్లాస్ వాటర్ పోయాలి, జ్యూస్ చేసుకోవాలి. లేతాకులు, జీలకర్ర ఒక చిటికెడు, నవ్వుతూ ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని డైలీ 11 రోజులు తాగాలి. డే బై డే తాగినట్లయితే మీ కంటి చూపు సమస్య అనేది మళ్ళీ దారికి రాదు. కళ్ళద్దాలు తీసి అటు వారేస్తారు. అది మంచి ఒక వైద్యం పనిచేస్తుంది. ఇంకోటి రెండో విధానం ఏం చెప్తున్నానంటే, మనకి ఎవరైతే షుగర్ పుండ్లతో ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ షుగర్ మందుతో పాటు మళ్ళా ఈ చెక్క, ఎట్లా కాల్చి బూడిద చేసి పుండ్ల మీద ఎట్లా వేయాలనేది ఒకసారి ఇగో చెక్క చూపెడతా. ఇది చెట్టు, ఇగో ఇట్లా ఇటు మంచిగా ఇగో చెక్క అంటే ఇట్లుంటుంది ఇది. ఇటు ఇగో చెక్క, ఈ చెట్టు యొక్క చెక్క ఇవి ఒక ఇన్ని తెచ్చుకోండి, మనకు ఫ్రీగానే దొరికేది కదా చెట్టు. ఇగో ఇట్లా అంటే వెళ్తుంది, ఇగో ఇట్లా అంటే వెళ్తుంది. ఈ చెక్క తీసుకొని వచ్చి ఒక కంచంలో వేసి, ఒక ముకుడులోను కానీ కంచంలో వేసి దీన్ని కాల్చి బూడిద చేసి పెట్టుకోవాలి. మంచిగా ఇంత అంత కాల్చి బూడిద చేసుకొని ఒక డబ్బాలను కానీ ఒక సీసాలు కానీ ఎక్కడైనా ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలి. ఎక్కడెక్కడైతే షుగర్ పుండ్లు ఉన్నాయో, ఇక్కడ షుగర్ పుండ్లు ఉన్నాయో, ఇంత గాయం లెక్క అయితే అక్కడ చల్లాలి, పౌడర్ చల్లాలి. ఇట్లా రోజు బై రోజు చేసినట్లయితే మీ షుగర్ పుండ్లు ఒక 10-15 రోజులలోనే మంచిగా ఎండుకపోతాయి. మంచిగా ఎండుకపోయి మాడి మషి అయిపోతాయి. అది బాగా పనిచేస్తుంది. ఇది ఒక 11 రోజుల నుంచి వెళ్ళి 21 రోజు ఆ పుండ్ల మీద చల్లండి, పౌడర్ భస్మం చేసిన పౌడర్ చల్లండి. మీకు పుండ్లు పూర్తిగా ఎండకపోతే, ఎటువంటి పుండ్లైనా సరే, అది గాయాలైన పుండ్లైనా సరే, లేదా షుగర్ పుండ్లైనా సరే, అది విషం పుండ్లైనా సరే, ఈ పౌడర్ వాడండి. వాడి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంకా ఇతరులకు, స్నేహితులకు కూడా చెప్పండి, మీరు ఇంటి వైద్యమే, మనకు అందుబాటులో ఉండే చెట్టే కదా. మన ఏదైనా సరే మన ఆయుర్వేదాన్ని పైకి తేవాలంటే మనం కంపల్సరీ మన తోటి మిత్రులైనా సరే, ఎవరికైనా సరే ఈ చెట్టును షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, ఇది మంచిగా వాడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి, తెలియజేయండి, మీరు చేయండి వైద్యం కూడా. 10 మందికి ఫ్రీగా చెప్తే మనకు వచ్చేది ఏమున్నది? మనకు అది తగ్గిందనుకో మనకు కూడా పేరు ఉంటుంది, మీకు పేరు ఉంటుంది, మీతో పాటు మనకు పేరు ఉంటుంది. కాబట్టి ఈ చెట్టు అలా వాడాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా ఛానల్ పైకి వస్తుంది. మీ సపోర్ట్ అనేది ఉండాలి. మీ సపోర్ట్ ఉంటే నేను పైకి వేస్తాను. ఎందుకంటే ఎంత సపోర్ట్ ఉంటే అంత మంచిది. నేను ఎన్నో వనమూలికలు ముందుకు తీసుకొస్తానని మనసారా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే. నిమిషం.